నగరంలోని అరసవల్లి రోడ్డులోనున్న శర్వాణి విద్యాలయాలో వ్యవహారిక భాషోద్యమ పితామహుడు గిడుగు వెంకట రామ్మూర్తి పంతులు జయంతిని పురస్కరించుకొని తెలుగు భాషా దినోత్సవాన్ని శర్వాణి విద్యాలయ వ్యవస్థాపకులు అందవరపు సూరిబాబు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. అంతర్జాతీయ భాషగా ఆంగ్లము, జాతీయ భాషగా హిందీ, ప్రాంతీయ భాషగా తెలుగు, ఈ విధంగా మూడు భాషలకు సమ ప్రాధాన్యతనిస్తూ శర్వాణి విద్యాలయ ప్రతి సంవత్సరం మూడు భాషలకు భాషా దినోత్సవ వేడుకలను నిర్వహిస్తుందని గుర్తు చేశారు. విద్యార్థులు కూడా మన భాష పట్ల మక్కువ చూపాలని కోరారు. ముందుగా తెలుగు తల్లి గిడుగు చిత్రపటాలకు పుష్పమాలంకరణ గావించి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం head mistress doctor K రేఖ మాట్లాడుతూ గ్రాంధిక భాషా సంకెళ్ల నుండి వ్యవహారిక భాషకు విముక్తిని కల్పించి తెలుగు భాషకు తీయదనాన్ని, మాధుర్యాన్ని అందించిన భాషా శాస్త్రవేత్త గిడుగు అని, ఆయనను స్ఫూర్తిగా తీసుకొని అమ్మ భాష అయిన తెలుగు భాషపై అలక్ష్యాన్ని విడనాడాలని అభిలషించారు. హనుమాన్ చాలీసా, గోవిందనామాలు, గీతా పారాయణం చేసి ఆహుతులను మంత్రముగ్ధులను చేశారు. తెలుగు గొప్పతనాన్ని చాటుతూ గీతాలను ఆలపించారు. ఈ సందర్భంగా నిర్వహించిన పోటీలలో గెలుపొందిన విజేతలకు బహుమతి ప్రదానం చేశారు.